కోవూరు పట్టణంలో ఉన్న జిల్లా పరిషత్ బాలిక ఉన్నత పాఠశాలలో ఉపాధ్యాయులకు క్లస్టర్ కాంప్లెక్స్ మీటింగ్ అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ అవగాహన సదస్సును డీఈఓ బాలాజీరావు సందర్శించారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయులకు విద్యాబోధన గురించి పలు సూచనలు, సలహాలిచ్చారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, జిల్లాలో నూట ముప్పై ఆరు క్లస్టర్లలో ప్రాథమిక, ప్రాథమిక ఉన్నత పాఠశాలలోని ఉపాధ్యాయులకు క్లస్టర్ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. ఉపాధ్యాయులకు వారి వారి సబ్జెక్టును సంబంధించి ట్రైనింగ్ ఇవ్వడం జరిగిందన్నారు. ముఖ్యంగా విద్యలో వెనకబడిన చిన్నారులను గుర్తించి వారికి మెరుగైన విద్యా బోధనాన్ని అందించే దిశగా చర్యలు తీసుకుంటామని అన్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ ప్రభుత్వంలో ఉపాధ్యాయులందరినీ ఒకే ప్లాట్ఫామ్లో అవగాహన సదస్సు నిర్వహించే ఒక వినూత్నమైన ప్రోగ్రాంకి ఈ ప్రభుత్వం శ్రీకారం చుట్టిందని తెలిపారు. కమిషనర్ ఆదేశాల మేరకు ప్రతి నెల మూడో శనివారం తప్పనిసరిగా క్లస్టర్ మీటింగ్ జరుగుతాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో కోవూరు ఎంఈఓ టూ చెంచులక్ష్మి, ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
Nurturing emotional intelligence and social skills, introducing pre-math and spatial concepts that foster critical thinking, problem solving, and a deeper understanding of the world. We established forty-one model foundation schools in twenty Foundation for improving foundational literacy and numeracy by the government of
జిల్లాలోని నూట ముప్పై ఆరు క్లస్టర్లలో ప్రాథమిక, ప్రాథమికోన్నత, ఉన్నత పాఠశాలల ఉపాధ్యాయులందరికీ కూడా క్లస్టర్ మీటింగ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధించి నూట ముప్పై ఆరు సెంటర్స్ని ఐడెంటిఫై చేశాము. ఈ నూట ముప్పై ఆరు సెంటర్స్లో ఎస్సీఈఆర్టీ నుంచి ఇచ్చినటువంటి షెడ్యూల్ ప్రకారము మనము ఈరోజు కాంప్లెక్స్ మీటింగ్స్ని ఆర్గనైజ్ చేయడం అనేది జరిగింది. అంటే ఫస్ట్ సెషను కామన్ సెషన్ జరిగింది. కామన్ సెషన్ అయిపోయిన తర్వాత సబ్జెక్ట్ వారీగా ఎవరి రూముల్లో వాళ్ళు కూర్చొని వారి వారి సబ్జెక్ట్స్లో వాళ్ళు డిస్కస్ చేయటము, కొన్ని యూట్యూబ్ లింక్స్ ద్వారా ఎస్సీఈఆర్టీ నుంచి కొన్ని పంపించున్నారు. వాటిని వాళ్ళ వాళ్ళ సబ్జెక్ట్స్కి సంబంధించి మోడల్ లెసన్స్ను కూడా ఉపాధ్యాయులు అబ్జర్వ్ చేయడం అనేది జరిగింది. అలానే షేరింగ్ ఆఫ్ ఐడియాస్ కోసము ఒకరి ఒకరితో ఒకరు ఇంటరాక్ట్ అవుతూ వాళ్ళ సబ్జెక్ట్స్లో వాళ్ళకు ఉన్నటువంటి డౌట్స్ను కూడా క్లారిఫై చేసుకోవడము జరిగింది. దీనికి సంబంధించి గౌరవ కమిషనర్ గారు, అలానే డైరెక్టర్ ఎస్సీఈఆర్టీ వారు టైం టు టైం అనేక ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారు. ఆ ఇన్స్ట్రక్షన్స్ అనుగుణంగా పాఠశాలల్లో వెనుకబడినటువంటి చిన్నారులు, ముఖ్యంగా సి అండ్ డి గ్రేడ్ చిన్నారుల్ని ఐడెంటిఫై చేయడం, వాళ్ళు ఆ విధంగా చదువులో వెనకబడటానికి కారణాలు ఏంది గుర్తించడం, వారు చదువులో ముందుకు పోవడానికి అవసరమైనటువంటి చర్యలన్నీ కూడా తీసుకునేదానికి వివిధ పాఠశాలల్లో ఉపాధ్యాయులు చేస్తున్నటువంటి వారి కృషిని మిగిలిన వాళ్ళతోటి ఎక్స్చేంజ్ చేసుకోవడం కూడా ఒక మంచి ప్లాట్ఫాము. గతంలో ఎప్పుడూ లేని విధంగా ఒకే రోజు ఒక హాఫ్ డే సెషన్లో అన్ని రకాల ఉపాధ్యాయులని ఒక ప్లాట్ఫామ్ మీద తీసుకొచ్చి ఒక వినూత్న ప్రోగ్రామ్ని మన ప్రభుత్వం స్వీకారం చుట్టింది. ఈరోజు జరిగినటువంటి కార్యక్రమం మీద అందరూ ఉపాధ్యాయులు కూడా సంతృప్తి చెందారు. కాబట్టి ఇదే విధమైన ఒరవడితోటి రాబోయేటటువంటి రోజుల్లో కూడా ప్రతి నెల మూడవ శనివారం రోజు క్లస్టర్ కాంప్లెక్స్ మీటింగ్ నిర్వహించాలని చెప్పి కమిషనర్ గారు ఆదేశించున్నారు. కాబట్టి ఆ విధంగా జిల్లాలో ఏర్పాట్లు చేయడం అనేది జరిగింది.